Hi friends, welcome to my channel. ఇవాళ నేను ఒక స్పెషల్ లంచ్ బాక్స్ రెసిపీ చూపిస్తున్నానండి. ఇది పాలక్ పన్నీర్ రైస్ అండి. హెల్దీ లంచ్ బాక్స్ అని చెప్పచ్చు. దీనికోసం నేను ఇక్కడ ప్యాన్లో రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఉప్పు కారం వేసి తర్వాత పన్నీర్ని చిన్న పీసెస్గా క్యూబ్స్గా కట్ చేసుకున్నానండి. ఈ పన్నీర్ క్యూబ్స్ వేసి లైట్గా ఫ్రై చేసుకుంటున్నాను. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అవ్వగానే వీటిని తీసి వేరే ప్లేట్లో పక్కన పెట్టుకుందాము. తర్వాత ఇదే ఆయిల్లో ఇంకొక రెండు స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నానండి. ఈ ఆయిల్లో సన్నగా చాప్ చేసుకున్న అల్లం వెల్లుల్లి వేస్తున్నాను. సన్నగా చాప్ చేసుకోవాలండి ఇవి, లేదా మీరు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయినా ఒక హాఫ్ స్పూను వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఒక పచ్చిమిరపకాయని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను, అది వేసి ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత ఒక ఆనియన్ని కట్ చేసుకున్నానండి. ఆనియన్ వేసి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలండి. తర్వాత నేను ఇక్కడ ఒక గుప్పెడు పాలకూర అండి, ఇది నేను పాపకు చేస్తున్నాను లంచ్ బాక్స్ కోసం. సో ఒక గుప్పెడు పాలకూర తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకున్నాను. ఈ పాలకూర వేసి ఫ్రై చేసుకోవాలి. పాలకూర పచ్చివాసన పోయేంత వరకు, ఆకు కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. దీంట్లో ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. బాగా కలుపుకోవాలి, సాల్ట్ అంతా మంచిగా పట్టేలాగా. తర్వాత దీంట్లో కొంచెం పసుపు వేస్తున్నానండి. ఇది బాగా కలుపుకొని నేను ఇక్కడ ఒక కప్ రైస్ వేస్తున్నాను. ఇది మంచిగా కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది, చాలా హెల్దీ కూడా. పన్నీరు పాలక్ వేస్తున్నాం కాబట్టి పిల్లలకి చాలా హెల్దీ ఇది. తర్వాత ఇక్కడ నేను కారం వేసుకున్నాను, కొంచెం మిరియాల పొడి కూడా వేసుకుంటున్నానండి. ఇది కూడా మంచిగా రైస్కి అంతా పట్టేలాగా కలుపుకోవాలి. కొంచెం జీరా పౌడర్ కూడా వేస్తున్నాను. ఈ మసాలా పౌడర్స్ అంతా మంచిగా పట్టేలాగా కలుపుకుందాము.
తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ని దీంట్లో వేస్తున్నానండి. Palak paneer fried rice అని చెప్పచ్చు, అంత టేస్ట్గా ఉంటుందండి ఇది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇది మంచిగా రైస్కి అంతా పట్టేలాగా బాగా కలుపుకోండి. అంతే అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఈ రైసు. పిల్లలు ఇష్టంగా తింటారు, హెల్దీ కూడా. తర్వాత నేను ఇక్కడ కొత్తిమీర వేసుకున్నాను. కొత్తిమీర కూడా మంచిగా కలుపుకొని లాస్ట్లో మనము నిమ్మ దెబ్బ పిండుకుందామండి. అంతే అండి, రెడీ అయిపోయింది. మీరు కూడా ఖచ్చితంగా ఈ రెసిపీని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత నేను ఇక్కడ పాపకి బాక్స్కి పెట్టేస్తున్నానండి. ఇలాంటి హెల్దీ లంచ్ బాక్సెస్ నా ఛానల్లో నేను చాలా చేస్తున్నాను. చపాతీలో, రైస్లో చాలా వెరైటీస్ చేస్తున్నాను చేస్తున్నానండి. ఒక్కసారి విజిట్ చేయండి. Thank you.